Three, two, one.
Hi friends, welcome to my channel. నేను శిరీష. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియో తీయడానికి కారణం ఏంటి అంటే, నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ రావడం జరిగింది. ఈ గుడ్ న్యూస్ని మీ అందరితో షేర్ చేసుకోవడానికే ఈ వీడియో తీస్తున్నాను. పేమెంట్ ఎంత వచ్చిందో తెలుసుకోవడానికి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను యూట్యూబ్ ఛానల్ని two thousand twenty four జనవరి ఫిఫ్త్కి స్టార్ట్ చేశాను. నా ఛానల్లో కంటెంట్ అనేది ఎక్కువగా రంగోలీ డిజైన్స్, ముగ్గులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఛానల్ స్టార్ట్ చేసిన టైంలో సంక్రాంతి ఫెస్టివల్ ఉంది. దానివల్ల నా ఛానల్ అనేది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపే thousand subscribers, four thousand watch hours అనేది కంప్లీట్ చేసుకుంది. ఇంత తొందరగా కంప్లీట్ కావడానికి నాకు ఒకే ఒక వీడియో సపోర్ట్ అయింది. ఆ వీడియో వల్లనే ఫిఫ్టీన్ డేస్ లోపే మానిటైజేషన్ అనేది కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత గూగుల్ యాడ్సెన్స్ నుంచి గూగుల్ పిన్ కూడా టూ టు త్రీ మంత్స్ లోపే వచ్చింది. గూగుల్ యాడ్సెన్స్లో ఇవ్వాల్సిన డీటెయిల్స్ ఇంకా ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను. తర్వాత యూట్యూబ్ స్టూడియోలో టెన్ డాలర్స్ కంప్లీట్ అయినాక ఎర్నింగ్ అనేది స్టార్ట్ అయింది. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ కావడానికి మాత్రం వన్ ఇయర్ టైం పట్టింది. నేను channel two thousand twenty four Sankranti టైంలో స్టార్ట్ చేస్తే two thousand twenty five Sankranti టైంలో హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయినాయి. లాస్ట్ మంత్ జనవరిలో నాకు యూట్యూబ్ నుంచి మెయిల్ అయితే వచ్చింది, ఫిబ్రవరిలో మీరు పేమెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని. ఫిబ్రవరి ట్వంటీ ఫోర్కి నాకు ఈ పేమెంట్ అనేది రావడం జరిగింది. పేమెంట్ ఎంత వచ్చింది అనేది యూట్యూబ్లో డైరెక్ట్ చెప్పొద్దు అంటున్నారు. నాకు వచ్చిన పేమెంట్ అయితే ఒక శారీ ప్రైస్ అనేది థౌజండ్ అనుకుంటే అలాంటివి ట్వెల్వ్ తీసుకున్నంత పేమెంట్ అయితే రావడం జరిగింది. అర్థమైంది కదా? దీనంతటికి కారణం నన్ను సపోర్ట్ చేస్తున్న సబ్స్క్రైబర్స్, ఇంకా నా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్. మీ అందరికీ చాలా thank you. ఇలానే ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోకి లైక్ ఇవ్వండి. Thank you for all.